Hi hello, welcome to my channel. ఈరోజు మనం టమాటా రైస్ చేసుకుంటున్నామండి. ఇది చాలా సింపుల్. ఇందుకు ఒక కడాయి తీసుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ మీకు కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. అందులో కొంచెం దాల్చిని, కొంచెం పువ్వు ఆకు, బిర్యానీ ఆకు, పువ్వు, అలాగే లవంగ, యాలకు అన్నీ మీకు గరం మసాలాలు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చండి. ఇది కొంచెం ఘాటుగా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా పువ్వు వేసుకొని అది ఫ్రై అయ్యాక కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగాక ఇలా కలుపుకొని పచ్చిమిర్చి వేగాక ఏం లేదండి, చాలా సింపుల్ ఈ టమాటా రైస్ చేసుకోవడం. ఇందులో ఇప్పుడు టమాటాస్ నేనైతే ఒక 3-4 టమాటాస్ తీసుకున్నాను. టమాటాస్ ఇలా కట్ చేసి కొంచెం వీటిని మగ్గనివ్వాలండి. ఇవి కొంచెం మగ్గితే పులుపు అనేది చాలా ఈజీగా అన్నానికి పడుతుంది. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే ఈ టమాటాలన్నీ ఈజీగా మగ్గుతాయి. అలాగే కారం, ధనియాల పొడి, కారం మీకు తగినంత వేసుకోవచ్చు. మీ పిల్లలు కొంచెం కారం ఎక్కువ తింటారంటే ఎక్కువ, తక్కువ తింటారంటే తక్కువ వేసుకోవచ్చు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారంటే. ఇప్పుడు దీని తర్వాత మనం అన్నం ఉడికించి పెట్టుకోవాలండి. ఇలా మనం నిన్నటి నైట్ అన్నం ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నము వేసుకొని కలబెట్టుకోవడం అంతే అండి. చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది. ఏం వెజిటబుల్స్ లేనప్పుడు కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకొని లాస్ట్కు కొంచెం ధనియా వేసుకొని కలుపుకోవడం అంతే. సింపుల్గా టమాటా రైస్ అయిపోయింది. పిల్లలకు పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే చాలా ఇష్టం. లాస్ట్లో గార్నిష్ కోసం మీకు కావాలంటే క్యారెట్, టమాటాస్, ఆనియన్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. అంతే, టమాటో రైస్ రెడీ.